ఓం దేవకార్య సముద్యతాయై నమః. ఇది కూడా మానవుడికి ఆత్మానందాన్ని ఇచ్చేటటువంటి మంత్రంగా చెప్పారు. అమ్మవారు ఒకప్పుడు దేవతలు ప్రార్థిస్తే దేవతల పనులు చేసి పెట్టడానికి పుట్టింది. ఒకప్పుడు లోకంలో భండాసురుడని ఒక భయంకర రాక్షసుడు ఉన్నాడు. వాడు చాలా ఏడిపించేసేట ప్రజల్ని, మామూలుగా కాదు, హింసకి మారు రూపం భండాసురుడు. అప్పుడు దేవతలంతా అమ్మ రక్షించి భండాసురుడిని సంహరించు అన్నారు. అమ్మవారు ఈ దేవతల ప్రార్థన అంగీకరించి మిమ్మల్ని రక్షిస్తాను అని తనంత తాను ఒక రూపం ధరించి ప్రత్యక్షమైంది. దేవ కార్య సముద్యత, దేవతల కార్యక్రమమును తీర్చడం కోసం, అంటే దేవతల కష్టం తొలగించడానికి అవతరించింది, ఉదయించింది. ఇంతకీ ఇప్పుడు చాలామందికి అనుమానం, ఎప్పుడో భండాసురుడు ఎవడో లోకాన్ని పీడిస్తే వాడిని చంపడం కోసం అమ్మవారు దేవతల ప్రార్థన అంగీకరించి పుట్టింది, ఇప్పుడు భండాసురుడు ఎక్కడున్నాడు అని. అదే మరి విచిత్రం. భండ అనే శబ్దానికి అర్థము చిత్రము లేక విచిత్రము అని అర్థం అన్నమాట. మన్మథుణ్ణి శివుడు కాల్చి బూడిచ్చేశాడు. అప్పుడు ఆ బూడిదని బ్రహ్మదేవుడిలా నొక్కేట. ఆ నొక్కితే అందులోంచి పుట్టాడు ఈ భండాసురుడు. ఆహా ఆశ్చర్యం, భండ భండ అంటే చిత్రం చిత్రం అన్నారట దేవతలు. అందుకని వాడి పేరు భండాసురుడు అని పేరు వచ్చింది. మన శరీరంలో కూడా ఓ భండాసురుడు ఉన్నాడు. అది ఏమిటంటే అనుకోకుండా వచ్చి పడే కష్టాలు. ఎప్పుడు ఏ కష్టం వస్తుందో మానవుడు ఊహించగలడా? హాయిగా ఇంటి నుంచి బయలుదేరాం, ఆఫీసుకు వెడదాం అనుకునే లోపు మధ్యలో ఏమొస్తుందో తెలియదు. మళ్ళీ అక్కడ పనయ్యాక కార్యాలయం నుండి ఇంటికి వచ్చేలోపు బతుకుతాడో లేదో తెలియదు. ఉన్న కాసేపట్లో ఏమవుతాడో తెలియదు. ఇది కాల పరిస్థితి. కాబట్టి మానవుడికి ఎప్పుడు ఏ చిత్ర విచిత్ర కష్టాలు వచ్చి పట్టి పీడిస్తాయో తెలియదు కలియుగంలో. ఈ చిత్ర కష్టాలన్నీ హఠాత్తుగా అనుకోకుండా మీద పడే కష్టాలని భండాసురుడు అంటారు. ఇలాంటి కష్టాలని తొలగించడం కోసం మనం చేసే ప్రార్థన అంగీకరించి అమ్మ మనల్ని రక్షిస్తుంది గనక అమ్మ దేవకార్య సముద్యత అనగా కష్టాలని తొలగించి దివ్యానందాన్ని ఇవ్వడం కోసం ప్రత్యక్షమయ్యే తల్లి. ఇప్పుడు ఈ నామాన్ని ఓం దేవకార్య సముద్యతాయై నమః, ఓం దేవకార్య సముద్యతాయై నమః ఈ మంత్రాన్ని రోజు మీకు వీలున్నప్పుడు చేసుకోండి. దీనికి నియమం అంటూ లేదు. ఉదయమే చెయ్యాలి, రాత్రే చెయ్యాలని కాదు. ఎప్పుడు మానవుడికి కష్టం వస్తుందో తెలియదు గనక దీని కాగితం మీద రాసుకునో లేక కంఠస్థం చేసో వీలున్నప్పుడు లోపల లోపల చేసుకోమన్నాడు. తింటున్నా, తిరుగుతున్నా, కదులుతున్నా, మెదలుతున్నా సర్వకాల సర్వావస్థలలో జపించడానికి పనికొచ్చే మంత్రం ఇది. ఇది జపిస్తే హఠాత్తుగా మన మీద పడే కష్టాలు పడవు అన్నారు. ఒకవేళ కష్టం తప్పనిసరి అనుభవించవలసి వస్తే శిరస్సు పోవలసిన చోట చిన్న గోరు మాత్రమే ఊడిపోతుంది. అనగా కొండంత కష్టం చాలా స్వల్పంగా అనుభవిస్తాం. కాబట్టి దేవకార్య సముద్యత అనే నామాన్ని నిరంతరం కష్టాలలో ఇరుక్కుపోయి బయటపడలేని మానవులు సర్వకాల సర్వావస్థలలో జపించవచ్చు. చిత్ర విచిత్ర కష్టాలు అనుభవించకుండా సుఖంగా ఉంటాం అన్నమాట. ఓం దేవ.